ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 12వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 12వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, షష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా వృత్తిపరంగా వృత్తి ఉద్యోగాల్లో మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. చాలా వృత్తి ఉద్యోగాల్లో చాలా బ్రహ్మాండంగా మీకు లాభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా మీరు మీ కార్యక్రమాలన్నీ కూడా, మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలాగే మీ యొక్క పై అధికారులు మీకు ఇచ్చిన పనిని విజయవంతంగా పూర్తి చేయడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన టైంకి, వాళ్ళు ఇచ్చిన షరతులకి లోబడి మీరు మీ యొక్క పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయటం వల్ల మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీ పనితనాన్ని అందరూ గుర్తిస్తారు, మీ ప్రతిభా పాటవాలను అందరూ గుర్తిస్తారు. దానివల్ల సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, ప్రత్యేకమైన గుర్తింపు, ప్రత్యేకమైన మన్నన లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది సత్ఫలితాలను ఇస్తుంది, మంచి ఆశాజనకమైన ఫలితాలను ఇస్తుంది, మీకు సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఇంతకాలం ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేసి మీ మీద నిందలు వేయాలనుకున్నారో, ఎవరైతే మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా కించపరచాలని చూశారో, ఎవరైతే మిమ్మల్ని అనుక్షణం బాధ పెట్టాలని చూస్తున్నారో వాళ్ళందరి మీద కూడా మీరు పై చేయిని సాధిస్తారు, విజయం సాధిస్తారు. వాళ్ళందరికన్నా మీరు పై చేయిని సాధించి ముందు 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 ముందడుగు వేస్తారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ యొక్క సమయస్ఫూర్తితో, మీ తెలివితేటలతో వాళ్ళు వేసే ఎత్తులన్నింటినీ కూడా మీరు చిత్తు చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. మీ శత్రువుల్ని మీ పాదాక్రాంతం చేసుకోవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా కూడా మీ ఆదాయం అమోఘంగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది.
ఉద్యోగస్తులకైతే ఆదాయం అన్ని రకాలుగా వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే శ్రామిక రంగాల్లో ఉండే వాళ్ళకి కూడా వాళ్ళ శ్రమకు తగిన ఆదాయం వాళ్ళకి లభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వృత్తి ఉద్యోగాల పరంగా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారంటే కనుక అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఖచ్చితంగా కూడా ఈ రోజున ఈ యొక్క మీ ఆదాయం పెరగటం వల్ల ఆదాయాన్ని స్థిరాస్తుల రూపంగా మార్చడానికి కూడా ప్రయత్నాలు చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా వరకు కూడా ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా కుంభరాశి వాళ్ళకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే కుటుంబ పరంగా, అలాగే ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఆరోగ్యపరంగా కూడా స్త్రీలకు కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున బ్రహ్మాండంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది, వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు. దానివల్ల ఏంటంటే చదువులో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందడానికి, చదువులో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ని పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వాళ్ళు స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ రోజున మీరు గతంలో చేసిన అప్పులు తీర్చేస్తారు. మళ్ళీ కొత్త రుణాలు ఏదైనా, ప్రభుత్వ సంబంధమైన రుణాలు ఏదైనా మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలు కూడా మీకు మంజూరు కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే విష్ణు దేవాలయాల్ని మీరు సందర్శించటం వల్ల మరిన్ని అమోఘమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.